హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఎయిటీ టూ. దూరంగా ఆడుకుంటున్న చిన్నపిల్లల వైపు వారి చూపు పడింది. అనిరుద్ అలాగే చూస్తున్నాడు వాళ్ళ వైపు. వాళ్ళ అమ్మకు చిక్కకుండా పరిగెడుతుంటే ఆమె పట్టేసుకోగానే ఆ చిన్న పాప కిలకిలా నవ్వేస్తోంది. అది చూస్తున్న అనిరుద్ పెదవుల మీద కూడా నవ్వొచ్చింది. నీకు కూడా కావాలా అంటూ అనిరుద్ భుజం మీద వాలింది స్వర. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. అంతకంటే అదృష్టమా అన్నాడు అనిరుద్. అతడి స్వరం మరింత మెత్తగా వచ్చింది. ఇచ్చేస్తా, కాకపోతే కాస్త టైం పడుతుంది అని నవ్వింది స్వర. ఇద్దరూ కాసేపు అక్కడే కూర్చున్నారు. కాస్త స్థిమితపడ్డాడు అనిరుద్. ఇంట్లోనే ఉంటే ఆ విషయాల గురించి ఆలోచిస్తాడని ఆమె బయటకు తీసుకొచ్చింది అతన్ని. అన్ను ఆమె పిలిచింది. పిల్లల వైపు నుంచి ఆమె వైపుకి చూపు తిప్పాడు అనిరుద్. ఏమైంది? అతన్నే చూస్తూ అడిగింది స్వర. ఏమైంది? అతను తిరిగి ప్రశ్నించాడు. ఇంట్లో అడిగితే అతడు ఉద్వేగపడిపోయి అతన్ని అతనే శిక్షించుకుంటాడు అని, ఇలాంటి ప్రదేశాల్లో అతన్ని అతను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు అని స్వరకి అనిపిస్తోంది. ఏవేవో అన్నీ గుర్తుకొచ్చాయి అన్నాడు అనిరుద్. ఏమైంది అన్ను, ఏం గుర్తుకొచ్చాయి అని అడిగింది స్వర నెమ్మదిగా. అప్పుడు అతనికి ఏమైనా గుర్తొచ్చినా అతన్ని అతనే కంట్రోల్ చేసుకోవాలనేది ఆమె ఉద్దేశం. తలలో అతని చెయ్యి చేరిపోయింది. అతని చేతిని వేళ్ల మధ్య తన చేతి వేలు దూర్చి, కంట్రోల్ అవ్వు, ఎందుకంత ఆవేశపడిపోతున్నావన్ను, నిన్ను కాదనుకుని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అంటూ అతన్నే గమనిస్తూ అడిగింది స్వర. అతడు మాట్లాడకుండా తల పక్కకి తిప్పేసుకుని తల పట్టుకుని కూర్చున్నాడు. అతని చూపు నిలకడగా లేదు, అటూ ఇటూ కదులుతోంది. గబుక్కున అక్కడి నుంచి లేస్తుంటే అతని చేతిని పట్టుకుంది ఆమె. ఆమె చేతిని విడిపించుకొని గబగబా బయటికి అడుగులు వేశాడు. అతని వెంట పరుగులాంటి నడకతో పరిగెత్తింది స్వర. అన్ను ఆగు! ఆమె పిలుస్తున్నా వినిపించుకోకుండా కారు ఎక్కాడు. గబుక్కున అతని పక్కన కూర్చుంది స్వర. ప్రకృతి మీద చీకట్లు వాలిపోతున్నాయి. వెలుగు మెల్లిగా చీకట్లోకి ఇంకిపోతుంది. అతని మనసు మీద ఏదో నల్లటి పొర ఆక్రమిస్తోంది. దానిని తొలగించాలనే విషయం గుర్తులేదు అతనికి. అన్ను కార్ స్టార్ట్ చేయబోతున్న అతని చేతులను పట్టుకుని తన వైపుకు తిప్పుకుంది స్వర. ఎందుకు స్వర నాకన్నీ గుర్తు చేస్తున్నావు? ఆ విషయాల గురించి మాట్లాడొద్దన్నాను కదా, అతడు అసహనంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు.
మాట్లాడితే ఏమైంది అని స్వర అడుగుతుంటే, మాట్లాడొద్దు, నేను వినలేను, అర్థమవుతుందా నీకు అంటూ గట్టిగా అరిచి ఆమెని వెనక్కి తోశాడు అనిరుద్. అప్పటికే ఎర్రగా మారిపోయిన అతని ముఖాన్ని చూస్తుంటే ఆమెకు భయం వేసింది. వెనక్కి సర్దుకుంది. అతను కార్ స్టార్ట్ చేశాడు. కారు చాలా వేగంగా ముందుకెళ్తోంది. ఇప్పుడు ఆమె మాట్లాడితే ఆ కోపంలో ఇంకా వేగంగా వెళ్తాడేమోనని ఆగిపోయింది స్వర. అతన్ని ముట్టుకోవాలన్నా కూడా భయం వేసింది. కానీ అతను అలా తను వదిలేయకూడదు. అనిరుద్ ఉచ్ఛ్వాస నిశ్వాసలు విపరీతమైన వేగంగా ఉన్నాయి. సూటిగా అతని చూపులు రోడ్డు వైపే ఉన్నాయి. పూర్తిగా చీకటి ప్రకృతిని కప్పేసింది. వీధి లైట్లు ఒక్కొక్కటి వెలగసాగాయి. అతడు సరాసరి కారుని ఇంటివైపుకి తీసుకెళ్లాడు. నువ్వు లోపలికెళ్ళు స్వరా. మరి నువ్వు? నేను కాసేపు అలా బయట తిరిగేసి వస్తాను, నువ్వెళ్ళు. కనీసం ఆమె వైపు చూడకుండా ముందుకు చూస్తూ చెప్తున్నా అతన్ని ఆశ్చర్యంగా చూసింది స్వర. లేదు, నువ్వు కూడా రా, లేకపోతే నన్ను కూడా తీసుకెళ్ళు, ఆమె మొండిగా అంది. స్వర, ఇరిటేట్ చేయకు, విసుగ్గా చూశాడు అనిరుద్ ఆమెని. అబ్బా, ఏమైంది నీకు అని అడిగింది. ఏం కాలేదు, వెళ్ళమన్నానా? అతడు గద్దించడంతో ఉక్రోషంగా కారు దిగింది. ఆమె చూస్తుండగానే అతను వెళ్ళిపోయాడు. ఆమె అక్కడే నిలబడి వెళ్తున్న అతన్నే చూస్తుండిపోయింది. విసుగ్గా చిరాగ్గా ఉంది అనిరుద్ధ్కి. చీకట్లో కారు ఎటు మలుపులు తిరుగుతోంది. అతడి చూపు మాత్రం సూటిగా ఉంది. వెళ్తున్నాడు, వెళ్తున్నాడు, వెళ్తున్నాడు. గమ్యం ఏమిటో అతనికి తెలీదు. ఒంటరిగా ఉండడం కష్టంగా అనిపించినా ఎవరితో ఉండాలి అనిపించలేదు. స్వరని ఏమైనా హర్ట్ చేస్తాడేమోనని అతనిలో భయం ఉంది. తనని తాను కంట్రోల్ చేసుకోలేక అంతకుముందు ఆమెను బాధించాడు. తను నోరు జారిన స్వర తట్టుకోలేదు. అతడి ఇంటికి వచ్చేసరికి చిన్న ముళ్ళు పదకొండు మీదకి వచ్చేసింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. హాల్లో లైట్ వేయలేదు. అతను నేరుగా తన గదిలోకి వెళ్ళాడు. గది లాక్ చేసింది. తన దగ్గర ఉన్న కీతో ఓపెన్ చేశాడు. గదిలో లైట్ వెలుగుతూనే ఉంది. లోపల స్వర కనిపించలేదు. బాల్కనీ డోర్ క్లోజ్ చేసి ఉంది. గదంతా వెతికిన స్వర జాడలేదు. గబగబా కిందకొచ్చి కేక వేశాడు. గోవిందు బయటకొచ్చాడు గదిలో నుంచి. అప్పుడే నిద్రలేచినట్టు కళ్ళు నులుముకుంటూ అనిరుద్ వైపుకు వెళ్ళాడు గోవిందు. స్వర ఎక్కడా అని గోవిందుని సూటిగా చూస్తూ అడిగాడు అనిరుద్. అదేంటి బాబు, మీ ఇద్దరు కలిసే కదా వెళ్ళింది, అయోమయంగా చూశాడు గోవిందు. వాట్? కీచుగా అరిచాడు అనిరుద్. స్వరని ఏడు గంటలకు ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళాను కదా అంటూ ఆవేశంగా చూశాడు అనిరుద్. లేదు బాబు, స్వరమ్మ ఇంట్లోకి రానేలేదు. నేను ఇక్కడే ఉండి మీరు వస్తారేమోనని ఎదురు చూస్తూ ఉన్నాను. ఎంతసేపటికి రాలేదు. ఇప్పుడే గదిలోకి వెళ్ళి నడుం వాల్చాను అని గోవింద్ చెప్పగానే అనిరుద్ధ్కి మతిపోయినట్టనిపించింది.
వెంటనే ఫోన్ బయటికి తీసి స్వర మొబైల్కి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని రాగానే అతను గబుక్కున బయటికి పరిగెత్తాడు. డ్రైవర్ సలీం, వాచ్మెన్ ముగ్గురు బయట మాట్లాడుకుంటూ ఉన్నారు. అనిరుద్ కారు దగ్గర కనిపించగానే సలీం పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. సార్ పిలిచాడు సలీం. స్వరని చూసావా అని కారు డోర్ తీస్తూ అడిగాడు అనిరుద్. వెళ్ళిపోయారుగా అని అన్నాడు. విస్తుబోయి చూశాడు అనిరుద్ సలీం మాటలకి. ఏంటి నువ్వనేది అని తేరుకుంటూ అడిగాడు అనిరుద్. అవును సార్, స్వర మేడం క్యాబ్లో వెళ్ళిపోయారు. అప్పటికి నేను ఎక్కడికి వెళ్తున్నారని అని అడిగాను. బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదని తెలీదా అని తిట్టేసి వెళ్ళిపోయారు అని మెల్లిగా చెప్పాడు సలీం. నుదురు రుద్దుకుంటూ కారులో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు అనిరుద్. మళ్ళీ మళ్ళీ స్వర మొబైల్కి ట్రై చేస్తూనే ఉన్నాడు. సలీంకి ఏమీ అర్థం కాలేదు. అనిరుద్ వెళ్తున్న వైపే చూస్తున్నాడు. అనిరుద్ కాల్ చేస్తాడేమోనని ఫోన్ దగ్గర పెట్టుకుని అలాగే మేల్కొని ఉన్నాడు సలీం. రోడ్డంతా వెతుక్కుంటూ వెళ్తున్నాడు అనిరుద్. మరోసారి కాల్ ట్రై చేశాడు. అయినా ఉపయోగం లేకపోయింది. స్వర కాల్ not reachable వచ్చింది. స్వర ఎక్కడికి వెళ్ళిపోయావు బాధగా అనుకున్నాడు అనిరుద్. వెంటనే అఖిల గుర్తొచ్చింది అతనికి. కానీ అఖిల నెంబర్ తన దగ్గర లేదు. కారు ఒకచోట ఆపి ఫోన్ బయటికి తీశాడు. ఒకసారి ఎప్పుడో స్వర అఖిలకి కాల్ చేసింది తన ఫోన్ నుంచి. అతని పర్సనల్ ఫోన్ నుంచి నెంబర్ నుంచి వెళ్ళడం రావడం తక్కువ ఉంటాయి. వెతుక్కున్నాడు. రెండు నెంబర్లకి ట్రై చేశాడు. క్లయింట్స్ నెంబర్స్ అని అర్థమై కట్ చేశాడు. అలా స్క్రోల్ చేస్తూ స్క్రోల్ చేస్తూ ఒక నెంబర్ దగ్గర ఆపాడు. ఆ రోజు రాత్రి స్వర ఫోన్ చేసింది. వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాడు అనిరుద్. హలో, లేడీ వాయిస్ వినిపించింది అతనికి. అఖిల? అనుమానంగా అడిగాడు అనిరుద్. అవును, మీరెవరు అని ఆవలిస్తూ అడిగింది అఖిల. స్వర హస్బెండ్ అనగానే ఆమె నిద్రమత్తు వదిలిపోయింది అఖిలకి. మీ మీరా? కంగారుగా అంది. ఆ, నేను అనిరుద్ అతడు చెప్పగానే. చెప్పండి అనిరుద్ గారు అని అడిగింది అఖిల కాస్త భయంగా. స్వర మీ దగ్గరికి వచ్చిందా అని అడిగాడు ఊపిరి బిగబట్టి. అతడు అడిగిన మాటలకి అఖిల బిత్తరపోయింది. స్వర ఈ టైంలో తన దగ్గరికి రావడం ఏంటి? లేదండి, నా దగ్గరికి రాలేదు. స్వర ఇంట్లో లేదా? తడబాటుగా అడిగింది అఖిల. లేదు అన్నాడు అతను, అక్కడ కూడా లేదు అని అసహనంతో. ఏమంటున్నారు మీరు? అఖిల కంగారు పడిపోయింది.
ఇద్దరం బయటికి వెళ్ళి వచ్చాం. తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను బయటికి వెళ్ళాను. క్యాబ్ బుక్ చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోయిందని మా డ్రైవర్ చెప్పాడు అంటూ వివరించాడు అనిరుద్. స్వరకి అఖిల ఆప్తురాలు. స్వర ఎక్కడికైనా వెళ్ళగలిగే ప్రదేశం ఉంటే అది అఖిలకి తెలిసే ఉంటుందని అనిరుద్ ఉద్దేశం. లేదండి, నాకు కాల్ కూడా చేయలేదు. ఒకవేళ తన ఫ్లాట్కి వెళ్ళిందేమో అని ఆలోచనగా అంది అఖిల. ఫ్లాట్కా, అదెక్కడుంది అని అడిగాడు అనిరుద్. అవునండి, తనకి చిన్న ఫ్లాట్ ఒకటి ఉంది అంటూ అడ్రస్ చెప్పింది అఖిల. అఖిల చెప్పిన అడ్రస్ వైపు కారు మళ్లించాడు అనిరుద్. కథ కొనసాగుతోంది. ఇంతకీ స్వర ఎక్కడికి వెళ్ళినట్టు? అఖిల చెప్పినట్టుగా స్వర అక్కడ ఉంటుందా? ఒకవేళ లేకపోతే ఇప్పుడు అనిరుద్ పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. నేనైతే మీ లైక్స్ కోసం చాలా ట్రై చేస్తున్నాను, చూస్తున్నాను, కానీ మీ నుంచి లైక్స్ రావడమే లేదండి. లైక్ చేయొచ్చు కదండి, మీకు నచ్చుతుంది కదా స్టోరీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.